ప్రాణం మీదకి వచ్చేసరికి దేశంలో ఉన్న వాళ్ళందరికీ కూడా దేశభక్తి పొడుచుకొస్తుంది. మీకు నేను చెప్పే మాటలు బాధ అనిపించినా కూడా ఇది నిజం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మీ అందరికీ తెలుసు, మురళీ నాయక్ గారు అతి చిన్న వయసులోనే తన ప్రాణాలను త్యాగం చేశారు. మన భారతదేశంలో ఒక్కొక్కరు 70 సంవత్సరాల వరకు కూడా బతికినా కూడా బతుకు మీద తీపి పోదు, ఇంకా బ్రతకాలి అని ఆరాటపడుతూ ఉంటారు, ఆరోగ్య సూత్రాలు చూస్తూ ఉంటారు. కనీసం దేశం కోసం మరి చిన్న ఏజ్లో 17 నుంచి 18 సంవత్సరాలు ఉన్నప్పుడు ఆర్మీలోకి వచ్చి మరి చిన్న ఏజ్లోనే వాళ్ళ ప్రాణాలను కోల్పోతున్నారు. మరి వాళ్ళకి లేవా కుటుంబాలు? కనీసం ఒక్కడన్నా మరి సైనికులు మీకు కలిసినప్పుడు మర్యాదగా ఎప్పుడొచ్చారు అని చెప్పేసి కూడా మాట్లాడడానికి కూడా మీకు సిగ్గేస్తుంది, లేదా మీ గర్వం కిందికి పోతుంది. సైనికుడు అనేటోడు జీతం కోసం పనిచేస్తున్నానంటే ఆ జీతం మీకు ఇస్తాం, ఇప్పుడు యుద్ధ సమయంలో రండి, ఒక్క రాజకీయ నాయకుడు రాడు, ఒక్క వ్యాపారవేత్త రాడు, ఎవ్వడు రాడు. మీ గర్వము మీ ఊర్ల వరకే, ఊరు దాటి రాలేరు మీరు. అర్థమైందా? కనీసం మీకు తెలిసిన వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని మర్యాదగా మాట్లాడించండి. వాళ్ళు సైనికులు, వాళ్ళు దేశం కోసము ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారు. కానీ ఇంత పెద్ద దేశానికే వాళ్ళు సేవ చేయడానికి ఉన్నప్పుడు మీరు వాళ్ళ విలేజ్ వాళ్ళు వాళ్ళకి ఎంత మంచిగా సపోర్టింగ్గా ఉండాలి, వాళ్ళ కుటుంబాలకు మీరు సపోర్ట్గా ఉండాలి. వాళ్ళు ఇక్కడ ఉండరు కాబట్టి కుటుంబానికి సపోర్ట్గా ఉండాలి, కానీ ఆడిపోసుకోవద్దు. ఇప్పుడు దీని ద్వారా నేను చెప్పేది ఏంటంటే మిమ్మల్ని తిట్టడం కాదండి. విషయం ఏంటంటే చిన్న వయసులో మరి వాళ్ళు దేశ సేవ కోసము వెళ్తారు. మీరు చేయాల్సింది డబ్బులు ఇవ్వడమో ఏదో చేయడం కాదు, వాళ్ళ కుటుంబం వాళ్ళకు చిన్నగా సపోర్టింగ్గా ఉండు. మరి సైనికులు సెలవులో వచ్చిన వారికి మర్యాదగా మాట్లాడుతూ వాళ్ళతో కలిసిమెలిసి ఉండి వాళ్ళకి సపోర్టింగ్గా ఉండండి. ఇప్పుడు యుద్ధాలు జరుగుతున్న సమయాల్లో మీకు తెలిసిన మీ సైనికులకు ఫోన్ చేసి ఎలా ఉన్నారు, బాగున్నారా, ఎలా ఉంది పరిస్థితి అని చెప్తే వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు. అదే వాళ్ళు లీవ్ వస్తున్నారు అనంగా ఫోన్ చేసి ఈ మందు తీసుకురా, ఆ మందు తీసుకురా, ఈ బాటిల్ దొరుకుతుందా మీకు, మందు సగం రేటుకు దొరుకుతుందా అట అనేటోళ్ళు మరి ఎందుకు ఫోన్ చేస్తలేరు? ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి, ఎలా ఉన్నారు, తిన్నారా లేదా, పడుకుంటున్నారా అనేది తెలుసా మీకేమైనా? తెలియదు. నా ఆవేదన ఏంటంటే మా సైనికులందరితో డిస్కస్ చేసిన, నా ఒక్కని ఆవేదన కాదు అది, చాలామంది కూడా అదే అంటున్నారు. ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు కూడా ఈ విషయం గురించి ఫోన్ చేస్తారు, కానీ మామ మరి ఒక్కరు కూడా ఎలా ఉన్నామని చెప్పేసి అడగటోళ్ళు లేరు. ఇట్లాంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి మన భారతదేశంలో నెలకొని ఉంది అని చెప్పేసి అని అంటున్నారు. ఒక్కసారి ఆలోచించండి, మన పక్క దేశం, మనం ఏ దేశానికైతే పోటీ పడుతున్నామో, యుద్ధం చేస్తున్నామో పాకిస్తాన్తో, వాళ్ళ సైనికులు పారిపోతున్నారు. మరి మనోళ్ళు ఎందుకు పోతలేరు? కమిట్మెంట్, నా దేశం, నా దేశాన్ని రక్షించుకోవాలి, ఈ పరిస్థితిలో కాకపోతే ఇంకెప్పుడు అనే ధైర్యంతో ఉంటారు.
ఇంకా సెలవులో వచ్చిన సైనికులను మన ప్రభుత్వ కార్యాలయాల్లో ఎలా ఉంటుందంటే, ఏదైనా చిన్న పని కోసం పోతే రేపు రాపో ఎల్లుండి రాపో అని చెప్పేసి తెగించి గట్టిగా మాట్లాడతారు. మీ తెగింపు మా మీదనా? మాకు దొరికే సెలవుల్లో మీరు ఇలా ఈ విధంగా చేస్తారు. చాలామంది చెప్పిన విషయాలు ఇవి, ఏదో సినిమాలో వచ్చిన విషయాలు కాదు, ప్రత్యేకంగా చూసినవి చెప్పిన విషయాలు. మీలాంటి వాళ్ళు దేశభక్తి నటించకండి. జై హింద్ జై భారత్ అనుకుంటా, సైనికుడా అనుకుంటా, జోహార్ సైనికుడా అనుకుంటా పెట్టకండి. నేను చేసే రిక్వెస్ట్ ఇదే, అంతకుమించి ఏం లేదు. మా పని మేము చేసుకుంటా పోతాం, మీ పని మీరు చేయండి. పోతారు. ఇప్పుడు సేవ చేసుకుంటుండగా ప్రాణాలు పోతాయి, పోతున్నాయి. ఈ యుద్ధం అంటేనే ప్రాణాలు తీయడం లేదా ప్రాణాలు పోవడం రెండు ఉంటుంది. కాకపోతే మీరు నటించకండి. నేను చెప్పేది ఏంటంటే మీరు విలువయ్యనోళ్ళు నటించకండి అని చెప్పి చెప్తున్నా. ఎవరికైనా బాధ అనిపిస్తే కూడా ఇది నిజమండి, బాధ అనిపిస్తే సారీ, కానీ ఇది నిజం. నేను ఒక రిక్వెస్ట్ ఏంటంటే మీకు సైనికులు ఎక్కడ కనబడ్డా కూడా వాళ్ళకు తప్పకుండా విష్ చేయండి, ఎలా ఉన్నారని చెప్పేసి. కొత్త పరిచయం అయితే పరిచయం చేసుకోండి, మంచిగా మాట్లాడించండి. అంతేగాని వాళ్ళను ఈ ఊర్లలో టార్గెట్ చేసి వీడు డబ్బు ఉద్యోగం చేస్తున్నాడు అని చెప్పేసి ఇట్లా ఉండకండి. అట్లాంటి నెగిటివిటీ మీ మెదడులో ఉంటే తీసేయండి. అర్థమైందా? మీ బస్సులో కానీ ట్రైన్లలో కానీ సైనికులు ఎక్కడైనా కనిపిస్తే వాళ్ళ కాస్త లేచి సీట్ ఇవ్వండి. ఒక 5 నిమిషాలు ఏమవుతుంది, ఖుషి అయిపోతారు వాళ్ళు కూడా. అత్యవసర పరిస్థితులలో వాళ్ళు ఆలోచిస్తారు, చూడు మా దేశ ప్రజల కోసం నేను చేయాలి అని చెప్పేసి. మీలాంటి వాళ్ళు ఆటిట్యూడ్ చూపిస్తే అప్పుడు వాళ్ళు తప్పుకుంటారు. అప్పుడు ఇట్లాంటి వాళ్ళు లోపలికి చొరబడి ఇట్లాంటి ఘటనలు జరుగుతాయి. సో ప్లీజ్ మీరు అందరికీ కూడా నేను కోరుకునేది ఏంటంటే, నాకు ఇవ్వమని అంటలేను నేను, సైనికులుగా ఎవరైతే విధులు నిర్వహిస్తున్నారో వాళ్ళ గురించి తెలుసుకోండి ఫస్ట్. వాళ్ళ జీవితం ఏ విధంగా ఉంటుంది, వాళ్ళు ఏ విధంగా తింటారు, ఏ విధంగా పడుకుంటారు. మీరు చేయలేరు, అంత జీతం ఇచ్చినా కూడా మీరు చేయలేరు. 24 అవర్స్ డ్యూటీ ఎవరు చేయలేరు. సో ప్రాణాలు కూడా చిన్న చిన్న పిల్లలు ప్రాణాలు పోతున్నాయి. అది కొట్టడం కూడా అంత తరం కాదు. కోటి రూపాయలు ఇచ్చినా కూడా యూనిఫామ్ నువ్వు కొనలేవు. అర్థమైందా? వాళ్ళ జీవితాన్ని వాళ్ళు సార్థకం చేసుకొని పోతున్నారు. 60-70 సంవత్సరాలు బతికినా కూడా మళ్ళీ చెప్తున్నా, మీకు ప్రాణం మీద తీపి పోదు. మరి అలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి, మాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి, ఒక్కసారి ఆలోచించండి. Thank you.